నిరుపేద విద్యార్థులకు అండగా నిలిచేందుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం అభినందనీయమని దుండ్రపల్లి సర్పంచ్ భూమిరెడ్డి అన్నారు. పేదలను ఆదుకోవడం వల్ల వారి చదువుకు ఆటంకం కలగకుండా ఉంటుందన్నారు.
మార్పు స్వచ్ఛంద సేవా సంస్థ నిరుపేద విద్యార్థులకు బాసటగా నిలవటం ఆదర్శనీయమని దుండ్రపల్లి సర్పంచ్ భూమిరెడ్డి అన్నారు. రాజన్న జిల్లా బోయినపల్లి మండలం దుండ్రపల్లి గ్రామంలో పేద విద్యార్థులకు పంతొమ్మిది వేల రూపాయల విలువైన నోట్బుక్స్, ఇతర సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాల వల్ల పేదలు కూడా చదువులో రాణిస్తారన్నారు.
మా దుండ్రపల్లి గ్రామంలో మార్పు అనే స్వచ్ఛంద సంస్థ కొత్తగా ఏర్పాటు చేయనైనది. ఇట్టి సంస్థ ద్వారా దుండ్రపల్లిలో ఉన్న నిరుపేదలైన నలుగురు విద్యార్థులకు స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎడ్యుకేషన్తో సహా బట్టలు, బ్యాగులు, పుస్తకాలు అన్నీ దానికి వాళ్ళకు సరిపోయే అన్ని సమకూర్చడానికి ఇట్టి స్వచ్ఛంద సంస్థ కృషి చేస్తుంది. ఇంకా ఇట్లనే ప్రతి సంవత్సరం కొంతమందిని నిరుపేదలను తీసుకొని ప్రతి సంవత్సరం ఇలాగే సంవత్సరం సంవత్సరం డెవలప్ చేయాలని ఈ స్వచ్ఛంద సంస్థ చాలా కష్టపడి పనిచేస్తున్నది. ఇట్టి దానికి ప్రోత్సహించిన ప్రతి దాతలందరికీ మా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
నిరుపేదలకు సేవలు అందించాలనే ఒక ఉద్దేశంతో మార్పు స్వచ్ఛంద సంస్థ స్థాపించడం జరిగింది. ఈ యొక్క సంస్థ ద్వారా దుండ్రపల్లి గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబం ఏదైతే ఉంటాయో, ప్రస్తుతం ఈ యొక్క సంవత్సరం నలుగురు పేద విద్యార్థులను తీసుకొని వాళ్ళు ఏ స్కూల్లో చదువుకుంటా అని వాళ్ళ తల్లిదండ్రులు అనుకుంటే వా యొక్క స్కూల్లో ఆ యొక్క విద్యార్థికి పూర్తి ఎడ్యుకేషన్, పూర్తి చదువు చదువిచ్చి వాళ్ళకు బుక్స్, బట్టలు, స్కూల్ ఫీజు, వ్యాన్ ఫీజు ఇంకా పూర్తి స్థాయిలో మేమందరం కూడా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆదుకుంటున్నామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాము.